హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో నిజంగా ఈ రోజు ట్విస్ట్ మాత్రం అదిరిపోయిందనే చెప్పచ్చు. ఇంతవరకు ఎవరు విలన్ అని అనుకుంటున్నారో అంటే మామగారే విలనేమో, అందుకే వాళ్ళ కాపురం ఇలా అయిపోతుంది అన్న వాళ్ళకి ఈరోజు బిగ్ ట్విస్ట్ అయితే ఉండబోతుందండి. మామగారి వల్లే ఇప్పుడు అల్లుడు సేవ్ అయ్యి ఇంటికి రాబోతున్నాడు. ఇదేంట్రా బాబోయ్ అని అనుకుంటున్నారా? అదేనండి కథలంటే. మరి ఈ స్టోరీస్ అలాగే ఈ సీరియల్స్ ఇంత హిట్ అవ్వడానికి కారణం మన డైరెక్టర్స్ ఆలోచించే విధానమే కదా. సో నిజంగానే ఈ సీరియల్లో కూడా బిగ్ ట్విస్ట్ అయితే ఉండబోతుంది ఈరోజు. అసలు ఏం జరిగిందో చూసేద్దాం రండి. ఇక మిథున అయితే సాక్ష్యం చెప్తూ ఉంటుంది. ఇక ఆదిత్య దీన్నే అవకాశంగా తీసుకొని ఇక దేవాని బయటికి రాకుండా చేద్దాము అని చెప్పేసి ఆ జడ్జి గారు నిజంగా ఇతను నా యొక్క క్లయింట్ని ఎంత చావు కొట్టాడంటే అతను చనిపోయే పరిస్థితిలో ఉన్నాడు. సో ఇక ఈమె సాక్ష్యం కూడా చెప్పింది కాబట్టి, భార్య సాక్ష్యం చెప్పింది కాబట్టి ఇంకా ఏ ఆధారాలు అవసరం లేదు. ఎందుకంటే ఏ భార్య కూడా తన భర్తని కాపాడుకుందామని అనుకుంటుంది. కానీ ఈమె నీతి నిజాయితీ గల ఆవిడ కాబట్టి నిజంగా ఈమె చెప్పే ప్రతి మాట నిజమే. అతను రౌడీ కాబట్టి నా యొక్క క్లయింట్ని రణధీర్ని చాలా కొట్టేశాడు. ఇక అతను చనిపోయే పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి మీరు అతని కఠిన శిక్ష వేసి మీరు తీర్పు తీర్చండి అని చెప్పేసి ఆ హరివర్ధన్కి చెప్తాడు. ఇక హరివర్ధన్ ఒకే మాట అంటాడు, నీ తరపున లాయర్ ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి దేవాని అడుగుతాడు. నా తరపున ఎవరు లాయర్ లేరు సార్ అని చెప్పి దేవా చెప్తాడు. అదేంటి ఒక సైడే వాదన విని ఎప్పుడూ తీర్పు చెప్పము, జడ్జెస్ అనేవాళ్ళు ఇద్దరి పక్షాన లాయర్ ఉండి వాదించి దాని తర్వాత ఏది న్యాయమో దానికే తీర్పు తీరుస్తాము, నీకు ఒక గంట టైం ఇస్తున్నాను, నువ్వు వెళ్ళి ఒక లాయర్ని పెట్టుకో అని చెప్పేసి దేవాకి చెప్తాడు. ఇక దాంతో అందరు కూడా ఒక 1 అవర్ వరకు ఈ యొక్క కోర్టుని ఇట్లాగా ఆపేస్తున్నాను అని చెప్పేసి అందరూ బ్రేక్ తీసుకొని వెళ్ళిపోతారు. ఇక ఈ 1 అవర్లో అతన్ని లాయర్ని అరేంజ్ చేసుకోవాలని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇక దీంతో దేవా వాళ్ళమ్మ ఏడుస్తూ, అయ్యో నా బిడ్డ పని అయిపోయింది, ఇక ఈ మిథున వల్ల నా కుటుంబం అంతా నాశనం అయిపోయింది అని చెప్పేసి ఏడ్చుకుంటున్న టైంలో అక్కడికి మిథున వెళ్తుంది. ఇక మిథునని చూడండి ఎలా తిడుతుందంటే, నిజంగా నీలాంటి దౌర్భాగ్యరాలని నా కోడలుగా అనుకున్నందుకు నన్ను నేనే కొట్టుకోవాలి, అందరూ నిన్ను ద్వేషించినా నేను నిన్ను తల్లిలాగా ప్రేమించాను, నీకు గోరు ముద్దలు పెట్టాను, నిన్ను చక్కగా కూతురులాగా అనుకున్నాను, నా ఒళ్ళో పడుకోబెట్టుకున్నాను, ఇంత చేసిన దానికి నువ్వు నాకు ఇలాంటి ద్రోహం చేస్తావా, నా కొడుకు జీవితంలోకి అనవసరంగా నువ్వు వచ్చావు, నీలాంటి పాపిష్టురాలని నేను ఎక్కడా చూడలేదు, నా శాపాలు నీకు తగులుతాయి అని చెప్పి, అబ్బో దేవుడా ఏంట్రా బాబా ప్రేమిస్తే ఇంత ఇదిగా ప్రేమిస్తారో అత్తలు, లేదంటే ఇంత ఇదిగా తిడతారా అన్నట్టుగా అయిపోయింది ఈరోజు పరిస్థితి. దేవా వాళ్ళమ్మని ఇంతవరకు మంచిగా చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎపిసోడ్ చూడగానే అయ్యా బాబోయ్ వాళ్ళ కొడుకు మీదకు వస్తే కోడలని ఇంత దారుణంగా తిడతారా అన్నంతగా అయిపోయింది సీరియల్లో.
ఇక ఈమైతే నువ్వు పురుగులు పట్టి చస్తావు, లేకపోతే నీకు అసలుకి నీ జీవితం అంతా నాశనం అయిపోద్ది, నా శాపం నీకు తగులుతుంది, ఈ యొక్క తల్లి మనసు నీకు అర్థం కావట్లేదు, నా కొడుకు ఏ తప్పు చేయలేదు, అయినా కానీ నీవు సాక్ష్యం చెప్పడం వల్ల ఇలా జరుగుతుంది అని చెప్పేసి చాలా మాటలైతే అనేస్తుంది. ఇంకా దాంతో మిథున మాత్రం చాలా బాధపడుతూ అలాగే ఉండిపోతుంది. అత్తయ్య నా మనసు మీకు ఎప్పుడు అర్థమవుతుందో అప్పుడు నేను ఎందుకు చేశానో ఇలా అర్థమవుతుంది, అప్పుడు మీరే నా మనసును అర్థం చేసుకుంటారు, నన్ను కూడా అర్థం చేసుకుంటారని మనసులో అనుకుంటూ పాపం అన్నీ తిడుతున్నా కానీ కామ్గా ఉంటుంది. ఇక చాలా మాటలనేసి నేను ఇప్పుడే చెప్తున్నాను, ఇక జీవితంలో నువ్వు నా గడప తొక్కకూడదు, ఇక నీకు మాకు ఏ సంబంధం లేదు, నా కొడుకుని నన్ను మా జీవితాలని వదిలేసేయి, ఏనాడైతే నిన్ను నా ఇంట్లో పెట్టుకున్నానో ఆ రోజటి నుంచే మాకు పాపం చుట్టుకునింది, మా యొక్క కొంపకి అంటే ఇంటికి ఆ దురదృష్టం పట్టుకునింది, నీలాంటి దాన్ని కాలు మోపిన ఏ చెట్టైనా కానీ నాశనం అయిపోతుంది, ఏ ఇల్లైనా కానీ నాశనం అయిపోతాయి అని చాలా మాటలైతే అనేస్తుంది అనమాట. ఇక అక్కడే ఉన్నటువంటి భాను ఉంది కదా, ఏయ్ నిన్ను నేను చాలా మంచిదాన్నని అనుకున్నాను, నా రాజాకి మంచి భార్య దొరికిందని అనుకున్నాను, కానీ నువ్వు ఇలాంటి దుర్మార్గురాలవని నేను అస్సలు అనుకోలేదు, నీ వల్లే నా రాజా ఈరోజు కోర్టు పాలయ్యాడు, లేకపోతే జైలు పాలయ్యాడు అని చెప్పేసి చాలా మాటలు తను కూడా అంటుంది. ఇక మన సూర్యకాంతం కాముగా ఉండదు కదా, నేను చెప్పాను కదా అత్తయ్య ఇలాగా అంటే కామ్గా ఉండే వాళ్ళని అసలు నమ్మకూడదు, మాట్లాడే వాళ్ళని నమ్మచ్చు, కానీ కామ్గా ఉన్న వాళ్ళు ఎప్పుడు ఇంటికి నిప్పు పెడతారో అస్సలు అర్థం కాదు, ఇలాంటి వాళ్ళే మన కాపురాల్ని నాశనం చేయడానికి వస్తారు అని చెప్తే నా మాట ఎవరు వినలేదు కదా, ఇప్పుడు చూశారు కదా ఈమె వల్లే మన కొంపకి ఎంత నాశనం కలిగిందో, మన దేవా జైలుకి వెళ్తున్నాడని ఇంకా ఎక్కువ చెప్తూ మాట్లాడుతుంది. నిజమే సూర్యకాంతం, నేను నీ మాటలు నమ్మలేదు, నువ్వు చెప్పిన ప్రతి మాట నిజమే, ఇది చాలా అసలు మన్నుదిన్న పాము లాంటిది అని చెప్పేసి ఇక చాలా మాటలు అంటూ నువ్వు మాత్రం ఇంకా నా ఇంటికి గడప తొక్కకూడదు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సరే బ్రేక్ అయిపోతుంది. ఇంకా లోపలికి వెళ్ళి కూర్చుంటారు అందరూ జడ్జి కోసం చూస్తూ ఉన్న టైంకి అక్కడికి వేరే జడ్జి అయితే వస్తారు. ఇక ఏంటండి అని చెప్పేసి దేవా వాళ్ళమ్మ వాళ్ళ హస్బెండ్ని అడుగుతూ ఉంటుంది. ఏంటండి జడ్జి గారు మారిపోయారు, ఆయన ఎట్టిపోయాడు, మరి ఈయనొచ్చాడేంటి అని చెప్పి అనుకుంటుంటే ఏంటోనే నాకు తెలియట్లేదు, అంతా అసలు అయోమయంగా ఉంది, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదని అంటూ ఉంటాడు. ఇక సూర్యకాంతం వచ్చేసి అత్తమ్మ ఇక ఈ దేవా పని అయిపోయినట్టుంది, ఆయన వెళ్ళిపోయి ఈయనకి ఎన్ని సంవత్సరాలు శిక్ష వేయాలి, అలా ఎలా వేయాలి, ఇవన్నీ ఇతనితో చెప్పేసి ఉంటాడేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక అందరికీ అర్థం కావట్లేదు ఏమైపోయాడా, ఉన్న జడ్జి కాస్త మాయమైపోయాడు ఏంటి అన్నట్టుగా అందరూ చూస్తూ ఉంటే ఇక అక్కడ ఉన్నటువంటి వాళ్ళు గుమస్తా ఉంటారు కదా, ఆయన చెప్తాడనమాట, ఇది హరివర్ధన్ గారి కూతురు కేసే కాబట్టి, అంటే వాళ్ళ అల్లుడు కూతురు కేసే కాబట్టి ఆయన ఇక్కడ తీర్పు తీర్చనని చెప్పేసి ఆయన వెళ్ళిపోయి వేరే జడ్జి గారికి ఈ కేసుని అప్పగించారు అని చెప్పి చెప్పగానే అమ్మ బాబోయ్ ఇక చూడండి అత్తయ్య అంటే సూర్యకాంతం చెప్తుంది, ఇక చూశారు కదా ఆయనే ప్లాన్ వేసి వెళ్ళిపోయింటాడు, ఆయన శిక్ష వేయకుండా ఈయన చేత ఎన్ని సంవత్సరాలు వేయించాలి ఇవన్నీ చెప్పేసుంటాడు అని చెప్పేసి ఇంకా చెప్తూ ఇక మన దేవా రావడం కష్టం, ఈ మిథున వల్లే మనకు జీవితాల్లో ఇట్లా జరిగిందని మళ్ళీ మొదలు పెడతారు. ఈ రోజంతా శాపనార్థాలతోనే తయారైపోతుంది. ఇక సరే అని చెప్పేసి సరే మీరు వాదించండి కోర్టు కేసుని అని చెప్పేసి కొత్త జడ్జి చెప్పగానే ఇంకేమీ లేదు వాదించడానికి జడ్జి గారు, ఇతడు మా క్లయింట్ని చావు కొట్టేశాడు, అతని చావు బ్రతుకుల్లో ఉన్నాడు, తన భార్య సాక్ష్యం చెప్పింది కదా, తను ఒక రౌడీ, తను ఎట్లా కొడుతున్నాడో రోడ్డు మీద పడేసి నా క్లయింట్ని, సో కాబట్టి ఇతనికి ఇంకా కఠిన శిక్ష అయితే వేయండి, ఇతను ఇంకా బయటికి రాకూడదు, ఎందుకంటే ఇతను పనిచేసేది కూడా ఒక రౌడీ దగ్గరే కాబట్టి ఇతను పెద్ద రౌడీ, సో వాళ్ళ రాజకీయ కక్ష వల్ల నా యొక్క క్లయింట్ కొడుకుని వచ్చేసి తను దారుణంగా చంపేయాలని చెప్పేసి కావాలని ఇదంతా చేశాడు అని చెప్పేసి లేనిపోని మాటలు ఇక ఆదిత్య ఉన్న మాటలు లేని మాటలు కల్పించి తన కక్షనంతా తీర్చుకుంటూ ఉంటాడనమాట. ఇక ఇదంతా విన్న జడ్జి గారైతే సరే అని చెప్పేసి ఇక తీర్పు ఇవ్వబోతాడు. ఏమని, సరే ఇదంతా నాకు అంత నమ్మశక్యంగానే అనిపించింది, వాళ్ళ భార్య సాక్ష్యం చెప్పింది కాబట్టి ఇక ఇతను పెద్ద రౌడీ అని నేను నిర్ణయించుకొని ఇతనికి 16 సంవత్సరాలు కారాగార శిక్ష వేస్తున్నాను అని చెప్పే టైంకి ఆగండి జడ్జి గారు అంటూ ఒక వాయిస్ వినబడుతుంది. అందరూ వెనక్కి తిరిగి చూడగానే హరివర్ధన్ గారు లాయర్ వేషంలో అయితే అక్కడికి వచ్చేస్తారు. నిజంగా అందరూ స్టన్ అయిపోతారు, ఇదేంటండి ఈయనొచ్చాడు మళ్ళీ లాయర్ గానంటే ఏంటోనే నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదని మళ్ళీ దేవా వాళ్ళ నాన్న అయితే అసలు ఇక్కడ అంతా అయోమయంగా ఉంది, ఏది మంచిదో ఏది చెడ్డదో కూడా అర్థం కావట్లేదు అని చెప్పి ప్రతి ఒక్కరూ ఆలోచిస్తుంటారు. ఇక మిథున కూడా ఏంటి నాన్న వచ్చేసాడు మళ్ళీ లాయర్గా అని చెప్పేసి ఈమె కూడా స్టన్ అయిపోతుంది. అంటే ఈమె ఉద్దేశం ఏంటి, ఆయన్ని చక్కగా జైల్లో అయినా ప్రశాంతంగా ఉంటాడు కదా, బయట ఉంటే వీళ్ళు చంపేస్తారని ఇతని మీద సాక్ష్యం చెప్పడానికి ఒప్పుకునింది మిథున, అంతేకాని ఇతను ఏదో తప్పు చేశాడని కాదు, కానీ ఇది ఎవరికి అర్థం కావట్లేదు ప్రస్తుతానికి, కాబట్టి నాన్నొచ్చాడేంటి అని చెప్పేసి ఇప్పుడు ఈయనేం చేస్తాడోనని ఈమె కూడా టెన్షన్ మొదలైంది. ఇక ఆదిత్యకైతే ఈయనేంటి మళ్ళీ లాయర్ వేషంలో వచ్చేసాడు, ఇప్పుడు కాపాడేస్తాడా ఏంటి, నా ప్లాన్ అంతా దెబ్బతిని మళ్ళీ మిథున నాకు దూరం అయిపోతుందో ఏమోనని చెప్పి ఆదిత్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక చివరికి ఈయన కోర్టుకు వచ్చేసి నేను లాయర్గా దేవాకి వచ్చాను ఆ జడ్జి గారు, నేను కూడా వాదిస్తాను అని చెప్పి చెప్తాడు. దాంతో ఇక ఆదిత్య టెన్షన్ పడిపోయి అదేంటి కోర్టు తీర్పు కూడా ఇచ్చేసే టైంకి మీరు వచ్చారు, ఇక దీంట్లో వాదనలు ఏం అవసరం లేదు, మీరేం అవసరం లేదు అని చెప్పి చెప్తే జూనియర్ లాయర్ గారు మీరు కామ్గా కూర్చోండి, కూల్గా ఉండండి, నేను ఎట్లా ఇన్వెస్టిగేట్ చేస్తానో మీరు చూస్తూ ఉండండి అని చెప్పి సరే ఎవరైతే దేవాకి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పారో ఆ అమ్మాయిని కోర్టు బోన్లోకి పిలిపించండి అని చెప్పగానే ఇక మిథున అయితే వచ్చి నిలబడుతుంది. నమస్కారం అని చెప్పి స్టార్ట్ చేసే టైంకి మళ్ళీ ఆదిత్య, ఏ లేదు లేదు, మీరు ఏంది మళ్ళీ ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు అంటే మళ్ళీ ఇంట్రాగేషన్ లాగా ఇట్లా చేస్తున్నారేంటి, అవసరం లేదు, అతను రౌడీ కాబట్టి అతనిని శిక్షించాల్సిందే అంటే, మీరు కూల్గా ఉండండి జూనియర్ లాయర్ గారు, మీరు ఎందుకు కూల్గా ఉండి కూల్ డ్రింక్ తాగండి, నేను ఏం చేస్తానో చూస్తూ ఉండండి అని చెప్పి చెప్పి కూర్చోబెట్టేస్తాడు. ఇక ఇతనికి అయితే కన్ఫ్యూజన్తో ఏం అర్థం కాక కామ్గా కూర్చుంటాడు. ఇప్పుడు మిథునని స్టార్ట్ చేస్తాడు, అంటే అడగడం స్టార్ట్ చేస్తారు. మీరెవరమ్మా అతనికి అంటే అతని భార్య అంటే మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారా లేకపోతే మీకు పెళ్ళి ఎలా అయింది అని అడిగితే గుడిలో అయింది అని చెప్పగానే నేను పెళ్ళి ఎక్కడైంది అని అడగలేదమ్మా, ఎలా అయింది అని అడిగాను అని చెప్పి అడిగితే మళ్ళీ ఆదిత్య లేచి పెళ్ళికి దీనికి సంబంధం లేదు, ఈ క్వశ్చన్స్ అడుగుతున్నారంటే బాబు నువ్వు కాస్త కూర్చో అని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఇక మాకు నేను గుడికంటూ వెళ్ళాను, అక్కడ నాకు బలవంతంగా తాళి కట్టాడు అని చెప్పగానే ఓహో బలవంతంగా తాళి కట్టాడు కాబట్టి అతని మీద నీకు కోపం ఉండుంటుంది కదా, సో లేదంటే అతని మీద ప్రేమ ఉందా అంటే కోపం ఉంది అన్నప్పుడు తల ఊపుతుంది అనమాట. ఓహో కోపంతో ఇదంతా చేస్తున్నావా అని చెప్పేసి ఆయన మొదలు పెడతాడు ఆయన వాదనని. ఇక మొత్తానికి ఆయనైతే ఈ వాదించడంలో దేవానైతే బయటకైతే తీసుకుని వస్తాడు. కానీ వాళ్ళ అమ్మకు మాత్రం, దేవా వాళ్ళ అమ్మకు మాత్రం పీకల దాకా కోపం ఉంది మిథున మీద. ఈమెని ఇంట్లోకి రానికుండా చేస్తుందా లేదా చూడాలి.